అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ఈ మధ్య సోషల్ మీడియాలో మోసాలు బాగా పెరిగిపోయాయి. రాజకీయ నాయకుల పేర్లు చెప్పి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసాలకు పాల్పడుతున్న వ్యక్తిని పోలీసులు arrest చేశారు. చిత్తూరు జిల్లా సోమల మండలం తప్పనగారిపల్లె గ్రామానికి చెందిన అమాసబాను అలియాస్ పవన్ అలియాస్ రాజేష్ ను అదుపులోకి తీసుకున్న సత్తెనపల్లి పోలీసులు విచారణ చేపట్టారు. గతంలో రాజకీయ నాయకుల వద్ద పిఆర్ఓగా పనిచేసిన అమాసబాను చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. చాలా మంది నాయకుల తెలుసని ఆ పలుకుబడితో ఉద్యోగాలు ఇప్పిస్తానని నమ్మించి మోసం చేశాడు. దీంతో అతనిపై చిత్తూరు జిల్లాలోనే పలు కేసులు కూడా నమోదయ్యాయి. అంతేకాకుండా ఒక హత్యాయత్నం కేసులో కూడా ఉన్నాడట. చిత్తూరు జిల్లా సోమ్లా పోలీసులు జైలుకు పంపించారు కూడా. ఆ తర్వాత బెయిలుపై బయటకు వచ్చినా కూడా అతనిలో మార్పు రాలేదు. ఆ క్రమంలో మరోసారి మోసానికి పాల్పడుతూ దొరికిపోయాడు. ఉద్యోగాలను ఇప్పిస్తానని చీటింగ్ చేస్తూ బయటపడ్డాడు. అలాగే ఒక వ్యక్తితో పరిచయం ఏర్పడి అతని సపోర్ట్తో సత్తెనపల్లి నియోజకవర్గంలోని పొలిటికల్ వాట్సాప్లో ఫోన్ నెంబర్లను సేకరించి వాటికి ఫోన్లు చేసి రాజమండ్రి, తిరుపతి, రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఉద్యోగం ఇప్పిస్తామని నమ్మబలికారట. ఇక ఫోన్పే ద్వారా డబ్బులు వేయించుకొని ఉడాయించేశాడు. బాధితులు పలుమార్లు ఫోన్ చేసినా కూడా స్పందించకపోవడంతో మోసపోయామని గ్రహించేశారు. జాబుల పేరుతో మోసం చేస్తూ ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నాడని బాధితుల ఫిర్యాదు మేరకు సత్తెనపల్లి టౌన్ police స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇక పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సత్తెనపల్లి టౌన్ పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపు చేపట్టారు. అమాస బానుతో పాటు నాగమల్లేశ్వరరావును కూడా arrest చేసి రిమాండ్ కు కూడా తరలించారు. దీంతో నిందితులిద్దరికీ 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. కాగా ఎవరైనా జాబ్స్ ఇప్పిస్తామని తెలియని వ్యక్తులు ఫోన్ చేస్తే వారి మాటలు నమ్మి మోసపోవద్దని పోలీసులు సూచిస్తున్నారు.